చూస్తున్నా కదా, కలెక్షన్ వచ్చేసి దాక్షిణ్య ఫ్యాషన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number four sixty six, four sixty seven, Vasavi complex last లైన్లో ఉంటుందండి. వీళ్ళ దగ్గర మనకి శారీస్ రెడీగా అయితే అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ ఉన్నాయి, కట్ శారీస్ ఉన్నాయి, అలాగే పట్టు saris collection, plain saris collection. ఇంకా మనకి చూస్తున్నా కదా, ఇవన్నీ మనకి ఏంటంటే బిగ్ బోర్డర్ శారీస్ అనమాట. అండ్ ఆర్గంజా ఉంది, కతార్ కతాన్ ఉంటుంది, అలాగే ఫాక్ జార్జెట్ ఉంటుంది. అండ్ మనకి ప్యూర్ జార్జెట్ ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా, pure georgette with silver borders. ఇవన్నీ బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. That reasonable ప్రైస్లలో అండి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా షాప్ కూడా విజిట్ చేయొచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి four sixty six, four sixty seven, Vasavi complex last లైన్లో షాప్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం.
అండి చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి దాక్షిణ్య ఫ్యాషన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మనకు అన్ని డిజైనర్ క్యాట్లాగ్ శారీస్ అండి, boutique style designer catalogue saris with blouse. అసలు శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ మనం ఆల్రెడీ త్రీ నైంటీ నైన్కి సేల్ చేసిన శారీస్ అండి, డిజైనర్ శారీస్ ఓన్లీ వితౌట్ లేస్తోని. అలాంటిది మీకు విత్ లేస్తో చాలా రీజనబుల్ ప్రైస్లలో అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి పీచ్ కలర్, అసలు శారీ అంతా సర్కిల్ డిజైన్ సూపర్గా ఉంది. అన్ని బొటిక్ స్టైల్ డిజైన్స్ అండి, ఏ శారీ కా శారీనే అంత బాగుంది కలెక్షన్ అయితే, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే దాక్షిణ్య ఫ్యాషన్స్ వాళ్ళది కూడా వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అలాగే యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి క్యాట్లాగ్ శారీస్ మీకు రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అసలు శారీ చూడండి, అవుట్ఫిట్ అసలు ఓవరాల్గా అయితే చాలా చాలా సూపర్ అండి శారీ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. అసలు అంత బాగుంది శారీస్ అయితే, కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ that మీరు ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళైనా ఇన్ కేస్ ఏంటంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ శారీ కాబట్టి చాలా మంచి ప్రైస్కి ఇస్తున్నారు. మీరు ఎక్స్ట్రా మార్జిన్ వేసుకొని హ్యాపీగా సేల్ కూడా చేసుకోవచ్చు, మంచి బెనిఫిట్ అనేది వస్తుంది శారీస్కి. ఆల్రెడీ మనం వితౌట్ లేస్ అండ్ వితౌట్ బ్లౌజ్లోని కాస్ట్ త్రీ నైంటీ నైన్కి సేల్ చేసిన శారీస్ పర్టికులర్గా చెప్పాలి అంటే ఇవి. అలాంటిది మీకు త్రీ ఫిఫ్టీకే మంచి శారీస్ కలెక్షన్ అయితే వీడియో షేర్ చేస్తున్నాము. ఇదైతే చూడండి, డిఫరెంట్గా మనకి కింద బోర్డర్ స్టాల్ అయితే వచ్చేసి విత్ టాజల్స్తో వచ్చేసింది. ఇది కూడా శారీ అంతా స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి. ఓవరాల్గా శారీ ఇది కూడా చాలా బాగుందండి.
ఈవెన్ కట్ శారీస్లో కూడా ఈ శారీస్ మనం త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా సేల్ చేసాము, మీ అందరికీ ఐడియా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ రా సిల్క్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా శారీ అవుట్కమ్ అయితే చాలా బాగుందండి. మీరు శారీ వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. That reasonable price అండి. సింగిల్ శారీ అయినా బై చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అనేది సింగిల్ శారీ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, అలాగే టూ శారీస్ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, త్రీ శారీస్ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది. వెయిట్ని బట్టి మీ ప్లేస్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది డిఫరెన్స్ ఉంటాయి. అది కూడా క్లారిటీగా చెప్తున్నాము. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. తర్వాత తగ్గించండి మేడం, ఇది చేయండి మేడం, వాళ్ళు తక్కువ ఇస్తున్నారు వీళ్ళు తక్కువ ఇస్తున్నారు అని కాదండి. ఆ షిప్పింగ్ ఛార్జెస్ అనేది వాళ్ళ ప్లేస్ని బట్టి, వాళ్ళు ఉండే ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది, కొరియర్ ఫెసిలిటీని బట్టి అండ్ పోస్టల్ ఫెసిలిటీని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది డిపెండ్ అవుతాయి. అది కూడా గుర్తుపెట్టేసుకోండి. దాన్ని బట్టి మీరు షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీరు వెయిట్ చేయవలసి ఉంటుంది. అలాగే ప్రైస్ వైజ్ అయితే వెరీ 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 రీజనబుల్ అండి. మనకి బొటిక్ స్టైల్ డిజైనర్ శారీస్ ఇంత తక్కువకైతే అసలు మార్కెట్లో ఎక్కడ దొరకడం లేదు. కావాలంటే వేరే వాళ్ళ వీడియోస్ చూసుకొని అయినా మీరు బై చేసుకోవచ్చు. అసలు ఈ ప్రైస్కి మీకు ఎక్కడ రావడం లేదు. ప్రైస్ వైజ్ అయితే very very reasonable, only three fifty shipping extra. C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. మీకు కట్ శారీస్ ఉంటాయి, ఫుల్ శారీస్ ఉంటాయి, డ్యామేజ్ శారీస్ ఉంటాయి, మిస్ప్రింట్స్ ఉంటాయి, పట్టు saris collection, daily wear, fancy, మనకి all types of designer saris, catalogue saris అన్నీ ఉంటాయండి దాక్షిణ్య ఫ్యాషన్స్లో. ఇవి ఉంటాయి ఇవి ఉండవు అని కాదు, అన్ని వెరైటీస్, ఆల్ వెరైటీస్ మనకు దొరుకుతాయి. That madam ఇచ్చే ప్రైస్ అయితే మీకు మార్కెట్లో ఎవరు ఇవ్వరు. అది మాత్రం చాలా క్లారిటీగా అయితే చెప్తున్నాను. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ ఫిఫ్టీ ఓన్లీ షిప్పింగ్ extra.
చూస్తున్నా కదా, మంచి
మంచి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి కింద సాటిన్ బోర్డర్ అయితే వచ్చేసి మనకి రా సిల్క్ బోర్డర్, బోర్డర్లో కూడా వర్క్ అనేది వచ్చింది మనకి, స్టోన్ వర్క్ అనేది. నెక్స్ట్ వన్ లైన్స్ అండి. ఇది కూడా అంతే. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్. ఈవెన్ అసలు మీకు ఈ ప్రైస్కి ఈ శారీస్ అయితే రావండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో మేడం నెంబర్ ఉంది, అలాగే WhatsApp group link, YouTube channel link డిస్క్రిప్షన్లో ఉన్నాయి. గుంటూరులో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి Dakshinya fashions, shop number four sixty six, four six four sixty seven, Vasavi complex last లైన్లో ఉంటుంది, మిడిల్లో ఉంటుందండి షాపు.
మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయి. శారీస్లో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి. పర్సనల్గా కూడా షాప్ విజిట్ చేయొచ్చు. లేదు అనుకుంటే మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఎనీ ప్లేస్ మనకి కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉంటుంది. మీకు పోస్టల్ కావాలి అంటే పోస్టల్ ఇస్తారు, లేదు డిటీడీసీ కావాలి అంటే డిటీడీసీ అయినా ప్రొవైడ్ చేస్తారు. వెంటనే డిస్పాచ్ అయిపోతుంది. అలాగే మీకు ట్రాకింగ్ నెంబర్ కూడా ఇస్తారు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఎందుకంటే మేడం దగ్గర స్టాక్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటాయి. ఒకసారి కావాలని అనుకున్నది రెండోసారి ట్రై చేసినప్పుడు మేబీ దొరక్కపోవచ్చు. మేడం ఓన్ ఛానల్ కూడా ఉంది కదా, తన ఛానల్లో కూడా డైలీ వీడియోస్ షేర్ చేస్తుంటారు కాబట్టి చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉంటుంది. అందుకని చెప్పే ఇన్నిసార్లు చెప్తున్నాను, కొంచెం ఎర్లీగా మీకు కావాలి అనుకోండి, ఇన్ కేస్ కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే పెద్ద టైం అయితే ఉండదు. మీకు వీడియో పెట్టిన వన్ డేలో స్టాక్ మొత్తం క్లియర్ అయిపోతుంది. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. Three fifty only, shipping extra. ఇక్కడ నుండి డిజైనర్ శారీస్లోనే డిఫరెంట్ డిజైనర్ శారీస్ అండి. ఇవి కూడా మనం అంతకుముందు three fifty plain sari sale చేసినవి. రా సిల్క్ బ్లౌజ్ అనేది వచ్చేసి పైన స్మాల్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అలాగే కింద పైన మనకి స్మాల్ బోర్డర్ లేస్ అయితే వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి అవుట్ఫిట్ ఉంటుందండి. మనం వేర్ చేసినా కూడా చాలా సాఫ్ట్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. Only three fifty rupees, shipping అనేది అడిషనల్. అసలు శారీ మెటీరియల్ చూడండి, మనకి సాటిన్ లైన్స్ అనేది వచ్చేసి కింద బోర్డర్ వచ్చింది. ఇవి అంతకుముందు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ దాకా కూడా సేల్ చేసినవి. ప్రజెంట్ ఇవి కూడా ఇదే ప్రైస్లో అయితే రెడీగా ఉన్నాయి. Three fifty only, shipping charges అనేది అడిషనల్. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. అసలు శారీస్ వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుందండి. అన్ని డిజైనర్ క్యాట్లాగ్ శారీస్ మనకి ఇవన్నీ. సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే హ్యాపీగా సింగిల్ శారీ కూడా బ్లౌజ్ బై చేసేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చాయండి. చూడండి, మనకంతా బ్లౌజ్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే రన్ అవుతుంది. దీనిలో కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. మీరు సెట్ వైజ్ కావాలి అనుకున్న సెట్ వైజ్ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ సెట్ వైజ్ తీసుకున్నప్పుడు కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది. అది ఎంత ఏంటి అనేది డైరెక్ట్గా మేడంని కాంటాక్ట్ అవ్వండి. అండ్ బ్లౌజ్ చూడండి, బ్యాక్ నెక్ అయితే వచ్చేసింది. అండ్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ కూడా ఇచ్చేసారు.
ఓవరాల్గా శారీస్ అయితే చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉన్నాయి. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి three fifty only shipping extra.
and దీనిలోనే నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. బ్లూ కలర్కి మనకి red colour combination, same as usual work అయితే రన్నింగ్ అయింది. హెవీ వర్క్ అయితే ఇస్తున్నారు. Back neck and hand purpose చాలా బాగుంది సారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి పీచ్ ఆరెంజ్ అండి. ఆరెంజ్లోనే మనకి light peach shade and royal blue colour blouse అనమాట. డిఫరెంట్గా వచ్చాయండి. ఏ శారీ కా శారీని చాలా బాగుంది కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మోస్ట్ ట్రెండింగ్ గ్రే కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా అప్రాక్సిమేట్గా అసలు ఎవరు చూసినా వెంటనే బై చేసేసుకుంటారు, అంత బాగుంటుంది కలర్ అయితే పర్టికులర్గా. అండ్ గ్రీన్ కలర్కి మనకి మ్యాంగో ఎల్లో బోర్డర్ అయితే వస్తుంది. Same as usual blouse, contrast blouse అయితే వస్తుంది. ప్రైస్ వైజ్ అయితే అసలు మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఈ డిజైనర్ సారీస్ మనకి కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి దాక్షిణ్య fashion, shop number four sixty six, four sixty seven, Vasavi complex, last line మిడిల్లో ఉంటుంది షాపు. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. డైరెక్ట్గా విజిట్ చేసి మీకు నచ్చినవి మీరు బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్. అలాగే డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ ఫ్రెష్ శారీస్ అండి, మిస్ప్రింట్స్ కాదు, కట్ శారీస్ కాదు, full saris with blouse. Blouse కూడా కంప్లీట్ హెవీ వర్క్ అయితే వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్ మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. Online purpose, reselling purpose use అవుతుంది. నెక్స్ట్ టైం మంచి వీడియో.